హాయ్ లీడర్స్, ఈరోజు మీకు ఒక best network marketing company profile గురించి మీకు తెలియజేస్తాను. SRME marketing private limited, Hyderabad based company. మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి నెట్వర్క్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్ ఇది. ఆ కంపెనీ యొక్క విజన్ అండ్ మిషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకు చూజ్ చేసుకోవాలి నెట్వర్క్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్ని? Proven business model network marketing అనేది supporting community system, high potential ఉన్నటువంటి ప్లాట్ఫామ్. మోస్ట్ ట్రస్టెడ్ ప్రొడక్ట్స్ని ఈ కంపెనీ చూజ్ చేసుకుంది. ఆ కంపెనీ యొక్క లీగల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా. కంపెనీలో 6 టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ తీసుకురావడం జరిగింది. ఇందులో 5 types product health based products. ఇందులో first product red aloe vera juice, రెండవది సీబక్తన్ జ్యూస్, మూడవది నోనీ ఫ్రూట్ జ్యూస్, నాలుగవది biomagnetic water bottle pad, biomagnetic bracelet. ఈ ఐదు ప్రొడక్ట్స్ కూడా హెల్త్ బేస్డ్ ప్రొడక్ట్స్. ఈ యొక్క ప్రొడక్ట్స్ మనం ఏదైనా ఒకటి చూజ్ చేసుకోవడం ద్వారా మనం ఇక్కడ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఈ మెంబర్షిప్కి 1000 రూపీస్ అవుతుంది. ఈ 1000 రూపీస్తో ఈ ప్రొడక్ట్ బై చేసుకొని మనం మెంబర్షిప్ అవ్వడం ద్వారా మనకి ఇక్కడ వ్యాపార అవకాశం ఇవ్వడం జరుగుతుంది కంపెనీ. ఇక్కడ మనం అన్లిమిటెడ్గా రిఫరల్ చేయొచ్చు. ఈచ్ రిఫరల్కి 100 రూపీస్ చొప్పున అన్లిమిటెడ్గా మనకి ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది కంపెనీ. నెక్స్ట్ రెండవ ఆదాయం ఉంది ఇందులో, లెవెల్ బైనరీ ఇన్కమ్. మనకు లెఫ్ట్ రైట్ ఒక ఇద్దరిని కనుక రిఫరల్ చేసినట్లయితే మనకు 1000 rupees binary income, sponsor income 100 100 200 plus binary 1000 rupees. ఓవరాల్గా మనము ఒక ఇద్దరిని ఇంట్రడ్యూస్ చేసినందుకు గాను 1200 రూపీస్ మనకు కమిషన్ రావడం జరుగుతుంది. అన్లిమిటెడ్గా రిఫరల్ చేస్తూ రిఫరల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. మనకు లెవెల్లో ఎన్ని మ్యాచింగ్స్ అయితే అన్ని unlimited level binary matching 1000 rupees తీసుకోవచ్చు. ఓవరాల్గా అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది మనం ఈ లెవెల్ బైనరీలో ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ డైలీ కట్ ఆఫ్ ఉంటుంది. ఈరోజు నైట్ 12 o'clock వరకు ఎంతైతే బిజినెస్ జరుగుతుందో 12 తర్వాత అది మనకు అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. డైలీ పే అవుట్ మనకు వచ్చే ప్రతి పైసా టీడీఎస్ కట్ అయ్యి, TDS cum admin charges cut అయ్యి మన అకౌంట్లో యాడ్ అవుతుంది. ఇక్కడ ఎప్పుడైతే మనకు ఓవరాల్గా మన అండర్లో 10 పేర్స్ కంప్లీట్ అవుతాయో మనము సిల్వర్ అనే ప్లాన్లోకి యాడ్ అవుతాము. మనం సిల్వర్లోకి యాడ్ అవ్వడం కోసం third, 6th, 9th pair deduction అయ్యి సిల్వర్ ప్యాకేజ్కి అప్గ్రేడ్ అవుతాము. సిల్వర్ ప్యాకేజ్లో మన అండర్లో లెఫ్ట్లో రైట్లో ఒక సిల్వర్ మ్యాచింగ్ అయినట్లయితే మనకు మళ్ళీ ఎడిషనల్గా 1000 రూపీస్ మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది. డైలీ ఇక్కడ 10 పేర్స్ కట్ ఆఫ్ పెట్టడం జరిగింది. డైలీ 10,000, మంత్లీ 3 lakhs earn చేయొచ్చు ఈ సిల్వర్ ప్యాకేజ్లో. ఆ సిల్వర్ ప్యాకేజ్లో ఎప్పుడైతే 12 పేర్స్ కంప్లీట్ అవుతాయో మళ్ళీ మనము గోల్డ్ ప్యాకేజ్లోకి యాడ్ అవ్వడం జరుగుతుంది. ఈ గోల్డ్ ప్యాకేజ్లోకి యాడ్ అవ్వడం కోసం 6 పేర్స్ అనేది డిడక్షన్ తీసుకుంటుంది, వన్ టైం మాత్రమే. గోల్డ్ ప్యాకేజ్లో పెయిర్ ఇన్కమ్ 2000 ఉంటుంది. డైలీ 10 పేర్స్ తీసుకోవచ్చు. 10 పేర్స్ అంటే డైలీ 20,000 ఇన్కమ్ ఎర్న్ చేస్తాం. మంత్లీ 6 ల్యాక్స్ ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ కూడా 12 పేర్స్ కంప్లీట్ అవ్వగానే 6 పేర్స్ డిడక్షన్ అయ్యి నెక్స్ట్ ప్లాటినం ర్యాంక్లోకి యాడ్ అవుతాం. ప్లాటినంలోకి వచ్చినట్లయితే పెయిర్ ఇన్కమ్ 4000 వస్తుంది. డైలీ 10 పేర్స్ క్యాపింగ్ ఇక్కడ 10 into 4000 40,000 per day తీసుకోవచ్చు. మంత్లీ 12 ల్యాక్స్ ఈ యొక్క ప్లాటినం ర్యాంక్లో ఎర్న్ చేయొచ్చు. ఆ 12 పేర్స్ కంప్లీట్ అవ్వగానే వన్ టైం 6 పేర్స్ డిడక్షన్ అయ్యి నెక్స్ట్ ర్యాంక్ మనం డైమండ్లోకి యాడ్ అవుతాం. ఈ డైమండ్ ప్లాన్లోకి వచ్చిన తర్వాత పెయిర్ ఇన్కమ్ అనేది 8,000 రూపీస్ ఫర్ పెయిర్ ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. డైలీ 10 పేర్స్ ఎర్న్ చేయొచ్చు. అంటే 10 into 8,000 80,000 per day తీసుకుంటాం. మంత్లీ 24 ల్యాక్స్ ఓన్లీ డైమండ్ ప్లాన్లో ఎర్న్ చేయొచ్చు. ఎప్పుడైతే 12 పేర్స్ కంప్లీట్ అవుతాయో డైమండ్ ప్యాక్లో ఆ 6 పేర్స్ డిడక్షన్ అయ్యి next last final rank crown ప్లాన్లోకి add అవుతాం. ఈ క్రౌన్ ప్లాన్లో వచ్చేసి ఫర్ పెయిర్ ఇన్కమ్ 16,000 ఉంటుంది. డైలీ 10 పేర్స్ వరకు ఎర్న్ చేయొచ్చు. అంటే డైలీ 10 పేర్స్ అంటే 1,60,000 పర్ డే ఇన్కమ్ ఉంటుంది. మంత్లీ 48 ల్యాక్స్ పర్ మంత్ ఎర్న్ చేయొచ్చు ఈ క్రౌన్ ప్లాన్లో. కంపెనీ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్, మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసే వ్యక్తులు లెఫ్ట్ రైట్ ఆర్గనైజేషన్లో మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. మనకు వచ్చే ప్రతి పైసా టీడీఎస్, అడ్మిన్ ఛార్జెస్ కట్ అయ్యి మన అకౌంట్లో యాడ్ అవుతుంది. మనము ప్రొడక్ట్ బై చేసుకోవడం ద్వారా మాత్రమే ఈ యొక్క వ్యాపార అవకాశం మనకు కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ఆ టీంకు సపోర్టింగ్ సిస్టమ్ ద్వారా కంపెనీ రన్ అవుతుంది. ఎవరికైనా ఏబి ఆర్గనైజేషన్ మాత్రమే ఉంటుంది. ఎంతమందిని రిక్రూట్ చేసినా ప్రతి ఒక్కరికి ఏబీలోనే రిక్రూట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సి ఉంటే ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు నాకు ఈ యొక్క వ్యాపారం ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎలా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియడం జరుగుతుంది. Thank you.